South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఇచటే ఇచటే ఒక పాట ఉంది, తాళం వేసే కడలి గాలి ఉంది. ఏదో కథ దాచుకుంది, ఎవ్వరి కోసం అది వేచి ఉంది. కవితకే నిలవిదినా, వలపుకే పిలుపు ఇదా, హృదయాల అలజడిదా, పెదవులకే దొరకనిదా, మీకు తెలుసా దీని వరస, మీకు తెలుసా దీని వరస.
Hi, good morning sir. I'm candidate number eleven. పేరు వేమన. కూర్చోమని చెప్పరా సార్?
కూర్చోండి.
Thank you.
మీ నాన్న పేరేంటి?
మా నాన్నగారి పేరు తెలీదు.
కాళిదాస్ గారు అబ్బాయి.
అందుకే మొండి ఘటంలా ఉన్నాడు.
మొండిఘటం కాదు సార్, అది నా స్టైల్, వేమన స్టైల్.
అయితే భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమన్నాడో చెప్పు.
భగవద్గీతలో కృష్ణుడు అన్నదా, పాపాన్ని ప్రక్షాళన చేయడానికి ఆయుధం కావాలి.
ఆగరా, ఏం వెలగబట్టి వచ్చావు ఇంటర్వ్యూలో?
మీ పేరు అడిగారు, మర్యాదగా తెలీదని చెప్పాను.
విన్నావా శకుంతల? సోడా బుడ్డి సోడా బుడ్డి, ఎందుకు పనికిరాని సోడా బుడ్డి.
కాళిదాసు మీ పేరు చెప్తే మీకు నచ్చదంటారు, నా పేరు ఎక్కడ వాడుకోవద్దంటారు.
కర్మ.
కాళిదాసు కాదురా, కాళిదాసు.
మీరు కరెక్ట్గానే చెప్తున్నారు.
నాన్నగారి పేరు తప్పుగా ఉచ్చరించొచ్చా?
పేరు తెచ్చేవారు బిడ్డలంటారు. వీడికి నా పేరు చెప్పడమే సరిగ్గా రాదు.
సారీ మా, నాకు ఆ అక్షరం మాత్రమే సరిగా రావట్లేదు. అందుకనే ఈయన గారి పేరు కాళిదాసు అని మార్చుకోమను. కాళిదాసు స్టైల్గానే ఉందిగా.
నీకు లకారం పలకడం చేత కాకపోతే ఊళ్ళో అందరి పేరు మార్చుకోవాలా?
మీ సౌకర్యం కోసం అమ్మ పేరు శకుంతలని మార్చుకోలేదా?
సోడా బుడ్డి సోడా బుడ్డి. ఛే!
కాళిదాస్ గారు, సోడా బుడ్డి అన్నది పాపం కరివేపాకు లాంటిది. సోడా మొత్తం తాగేసి ఖాళీ బుడ్డిని మాత్రం అవతల పారేస్తారు. అది కాదమ్మా, ఎన్ని సోడాలు తాగుతారు స్టేజ్ మీద?
ఏంట్రా ఇది?
అదే కానీ లేదనుకో ఒక్క మాట రాదు.
తెలుగు అందమైన భాషరా, అది తప్పుగా మాట్లాడకూడదు.
కాదన్నానా, నాకు రాదే.
అలు, లాకారం, లాకారం వీటిని సరిగ్గా ఉచ్చరించాలి. ఉచ్చారణ దోషం మహాపాపం.
బా అద్భుతం.
ఇది వేదాల్లో ఉందిరా.
తెలిసినోళ్ళు ఆచరిస్తారు, నాకు తెలీదుగా. ఆ అక్షరం పలకలేని వాళ్ళని ఎంతమందిని చూపించమంటావు?
నాన్న, విఘ్నేశ్వరుడి గుడికెళ్ళి విభూతి తెచ్చాను, ఇదిగో.
అమ్మా విభూది చిన్నదిగా పెట్టమ్మా, నుదురు ఫుట్బాల్ గ్రౌండ్లో విశాలంగా కనిపించకూడదనే కొంతమంది ఓ తెగ పూసేసుకుంటారు.
ఏయ్, వేళాకోళంగా మాట్లాడకూడదు.
ఈరోజు నన్ను ఏ దేవుడు కాపాడతాడమ్మా? ఎవరి దగ్గరికి వెళ్ళాలి చెప్పు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీటవు కాపాడతాడు.
ఓహో ఆయన. సుబ్రహ్మణ్యేశ్వరా దేవుడా. అబ్బా, వన్ టూ త్రీ బెస్ట్ అమ్మా, బెస్ట్.
అమ్మా కొడుకుల సెంటిమెంట్కి ఏం తక్కువ లేదు. అప్పుడప్పుడు పాకెట్ మనీ లంచంగా ఇచ్చి వాడి ప్రేమను కొనుక్కుంటున్నావు శకుంతల.
ఏ అప్పుడప్పుడు మీరు కూడా లంచం ఇవ్వచ్చుగా.
విన్నావటే, నన్ను లంచం ఇమ్మంటున్నాడు.
నాన్న అంటే ఎవరో తెలుసా? కొడుకులకు డబ్బులు ఇచ్చే బ్యాంక్. ప్రకృతి ఏర్పరిచిన ధర్మం అది. జేవీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. దానికి కావాల్సిన క్వాలిఫికేషన్ నా దగ్గర ఉంది. మీరు ఒక మాట చెప్తే.
నువ్వు తప్పుడు అడ్రస్కి వచ్చావు.
మా నాన్నగారి అడ్రస్ తప్పుడు అడ్రసా?
ఎవరికి ఏ పనికి రికమెండేషన్ చేయడం నాకు ఇష్టం లేని పని.
మీ కొడుకు కోసం ఈ మాత్రం చేయలేరా?
ఏమండి ఏమండి ఏమిటండి ఇది?
కన్న కొడుకైనా సరే అదే నా పాలసీ.
ఏమండి
ఏంటి పెద్ద పాలసీ? L I C policy.
నీ ఉద్యోగాన్ని నువ్వే సంపాదించాలరా.
వద్దు నాన్న, మీరైనా ఊరుకోండి.
ఇంట్లో పొలిటీషియన్లా లెక్చర్లు ఇవ్వకండి, తండ్రిలా మాట్లాడండి. ఒక్క మాట చెప్పినందువల్ల మీ గౌరవానికి లోటేం రాదు. మీ మీద ఎవరు ఎంక్వైరీ కమిషన్ పెట్టరు, మిమ్మల్ని తీసుకెళ్లి బోన్లో నించోపెట్టరు.
నాన్న
ఎవరికి వాళ్ళు పెట్టెలు కట్టలు మింగేస్తున్నారు. ఒక్క రికమెండేషన్ చేస్తే మీ తల ఏమైనా తీసేస్తారా?
నాన్న మర్యాదగా మాట్లాడు.
చూడమ్మా, బండరాయిలా కూర్చుని ఉన్నారు. నా కోపం వస్తుంది వస్తుందే.
కోపం రాకూడదు. కోపం వస్తే మనసులో వినాయక వినాయక అనుకో.
అప్పుడైనా బుద్ధొస్తుందంటావా?
ముప్పై మూడు కోట్ల మంది దేవతల పేర్లు చెప్పినా నాకు ఎనిమిది ఉన్న కోపం ఏమాత్రం తగ్గదు.
మీరు ఊరుకోండి.
హ్మ్. ఈయన గారికి మీరు ఇస్తున్నారు సెక్యూరిటీ. సరే, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఉన్న భరతమాతకి ఎవరిస్తారే సెక్యూరిటీ?
భరతమాత గురించేనా? నేను చెప్తాను. తన తను కాపాడుకుంటుంది. సునామీ నుంచి కాపాడుకోలా? నువ్వు వెళ్ళి త్వరగా వచ్చేయ్. ఆ ఇలా చూడు చూడు, తిలక అమృతం కుసిన రాత్రి పుస్తకం ఒకటి తీసుకురారా.
నమ్మలేకపోతున్నాను రా.
నిజంగానా?
చట్ట ప్రకారం ఏం చేయాలో అలా చేయండి సార్. కాళిదాసునే చెప్తున్నాను, చెప్పింది చేయండి సార్.
ఏమండి ఏమండి ఎవరండి ఫోన్లో?
నీ ముద్దుల కొడుకు సోడా బుడ్డి ఓ ప్రాణాన్ని బలి తీసుకున్నాడు మోటార్ సైకిల్తో గుద్ది.
అయ్యో
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు.
వినాయక, పోలీస్ స్టేషన్లోనా?
బాబు, కాళిదాసు గారు మీకు జామీన్ ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు. చట్ట ప్రకారం ప్రొసీడ్ అవ్వమన్నారు. మిమ్మల్ని అరెస్ట్ చేయడం తప్ప వేరే దారి లేదు.
ఇన్స్పెక్టర్,
నమస్కారం సార్.
వాళ్ళకి నేను జామీన్ ఇస్తాను.
ఎవరండి?
ఏమిటండి ఇది, కొంచెం కూడా కనికరం లేకుండా. నాన్న నాన్న బయటికి ఎలా వచ్చావురా?
ఆ ఈయన గారు దయ లేకపోతే బయటికి రాలేమా? ఊర్లో ఇంకెవరికి పలుకుపడలేదా? మాకు మనుషులు ఉన్నారు, మాకు రాజకీయాలు తెలుసు.
కోపగించుకోకురా.